Hi friends, welcome back to Karthik Icon YouTube channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఇంకో టాస్క్ వీడియో అనమాట. సో ఈసారి ఇండోర్ టాస్క్. టాస్క్ పేరు వచ్చేసి చెప్పురా సార్, ఏంది?
తంబోలా.
సో తంబోలా గేమ్ అయితే ఆడబోతున్నాం. సో ఆల్మోస్ట్ తంబోలా రూల్స్ చూసేటోళ్ళకి మీకు తెలుసు, ఇక్కడ ఆడుతున్న వాళ్ళకి అందరికీ తెలుసు అనుకుంటున్నాను. తెలుసుగా?
ఏ తెలియదన్న.
తెలియదా? తెలియదా రా?
ఏ తెలుసు తెలుసు.
మరి ఎందుకురా కథలు ఆడుతున్నావు? సో ఇప్పుడు తంబోలా గేమ్ స్టార్ట్ చేద్దాం, లేట్ చేయకుండా. Let's go. So తంబోలాల first rule ఏంది? టికెట్లు ఇవ్వడం. టికెట్లు కావాలంటే ఫస్ట్ మీ అందరూ పైసలు ఇవ్వాలి. సో టికెట్కి five rupees.
Two ticket ఇచ్చి
So friends, ఫైనల్గా మన టికెట్ పైసలు అయితే వచ్చేసినాయి. సో విన్నర్కి వచ్చేసి ట్వంటీ రూపీస్, ఫర్ లైన్ వచ్చేసి టెన్ టెన్ రూపీస్, జెల్లీఫైకి వచ్చేసి five rupees, total fifty five rupees వచ్చినాయి మనకు. సో స్టార్ట్ చేద్దాం ఆ గేమ్. సో మన దగ్గర నెంబర్లు లేవని మన వాళ్ళు చాలా ఆతృతంగా చూస్తున్నట్టు. సో మేము ఒక యాప్ యూజ్ చేస్తున్నాం అన్నమాట. సో ఈ యాప్ హెల్ప్తోని మేము నెంబర్స్ అయితే కౌంట్ చేస్తున్నాం. ఈ యాప్ చెప్తుంటుంది, వీళ్ళు కొడుతుంటారు, ఎవరిది ఫస్ట్ అయితే వాళ్ళే విన్నర్. సరేనా? స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్.
సో అందరూ ఆతృతంగా ఉన్నారు నెంబర్ ఏదొస్తుందని.
One,
one
first One.
ఎంతరా?
One one
one కొట్టేసుకురు అందరూ.
లే లేకున్నా కొట్టేయాలా? లే లేకున్నా కొట్టేయాలా?
sixty-nine,
Darjeeling.
forty-six,
అరే బాబు ఆగురా, పెన్ను వాడుతలేదు.
ఫార్టీ సిక్స్ అంట అయిపోయిందా?
ఆగురా అయ్యా, అంతకన్నా ముందు ఏంది?
లేదు లేదు, మా దాంట్లో లేదు డబ్బున.
అంత అంతకన్నా ముందు fifty sixty nine one sixty nine forty six
అరే అంతకన్నా ముందేంది? సిక్స్టీ నైనా?
కార్తీకన్నకి ఐదు
స్టార్టా?
six,
Four seven forty seven
జల్దీ. Four eight forty eight.
forty,
నలభై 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 నలభై
నలభై ఆరు.
sixty-one,
sixty one sixty one sixty one
thirty-seven,
జల్దీ ఫైవ్.
జల్లి ఫైవ్
ఒక్క నెంబర్ అప్ప.
So Pavan Gandhi first జెల్లిఫై అయింది, చెక్ చేద్దాం. Thirty three, thirty seven.
గిట్లా ఫైవ్ కావాలా?
అందరికి కొడదామా?
మన పవన్ గాంధీ ఫస్ట్ జెల్లిఫై అయిపోయింది. లైన్ ఉంటాయి ఇప్పుడు, ఓన్లీ లైన్సే ఉన్నాయి.
ఏవైనా ఫైవ్ కావాలి.
విన్నరు అంతే, సరేనా?
Nineteen.
Nineteen one nine తారోనా?
Nineteen
nineteen, ఒక్క నిమిషం. Nineteen, twenty eight,
twenty eight forty three
forty three, ఒక forty three, sixty three, forty eight ఉంది,
sixty three forty eight రా ఇది. ఉంది సిక్స్టీ త్రీ
సిక్స్టీ త్రీ ఉంది, seventy eight.
seventy eight
Okay, so మనం ఏది లాస్ట్ రో అయిపోయింది, మీద రెండు రోలే ఉన్నాయి.
ఓకేనా?
Eighty one
Ten.
Ten,
Middle row middle row
first row రే, first row
middle row, first row.
వాళ్ళన్నీ కాలే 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 ఫస్ట్ లో కాలేదంట.
So rows అన్ని కంప్లీట్ అయిపోయినాయి. టికెట్ ఇంపేసి, టికెట్ ఇంపే.
కాలే.
ఎలిమినేట్.
ఏ అన్నా అన్న ఒకటే ఇంపానా? ఒకటే.
ఒకటే. సో మనోడు రాంగ్ చెప్పిండు, కాకుండా కానీ అయ్యిందని చెప్పిండు.
నేను చింపుతా, నేను చింపుతా.
టికెట్ ఎలిమినేట్ అయిపోయింది.
పాపం అది మధ్యలో అంట చూడు, మధ్యలో ఫస్ట్
సో చింపేసిండు సాయిగాడు.
మధ్యలో చూడు.
సో చింపేసినాం, ఫౌల్ ఆడిండు కాబట్టి.
ఇది అయ్యో, ఒక్క నెంబర్ ఒక్క నెంబరు
నాది
ఎంతరా first first so first row ఇది అయిపోయింది, చెక్ చేద్దాం.
middle row
ఏదిరా మిడిల్ రో నా టెన్ నెంబర్ చెప్పరా సాయి.
టెన్.
సో ఫ్రెండ్స్ లైన్స్ అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు ఓన్లీ హౌస్ఫుల్ మిగిలిపోయింది. సో హౌస్ఫుల్ కోసం ట్రై చేయండి. ఎయిటీ సిక్స్ అసలు కూడా లేదు.
ఎయిటీ వన్ అయిందా? కాలేదా?
Seventy-one.
Housefull.
అయ్యా
ఒకటే ఒక్కటే ఫిఫ్టీ టూ ఒక్కటే అయితే అయిపోయి.
ఫోర్టీయా?
ఇగో
కరెక్ట్ గా నేనేమనుకున్నాను అదే చెప్పారా నువ్వు. చాలా తెలియనుడు.
నంబర్ చెప్పు bro.
thirty seven,
ఇగో.
నిజం చెప్తున్నా,
fifty nine. So friends దీంట్లో మనకి పవన్ ఖాన్కి హౌస్ఫుల్ అయిపోయింది. కంగ్రాట్స్ చెప్పురు అందరు.
కంగ్రాట్స్.
ఒక టికెట్ ఇప్పియాలి. బాయ్.
హౌస్ఫుల్ అయినందుకు స్పాన్సర్ ఏమంటారు, ప్రేమ్ గాడు ఒక టికెట్. ఇంకో గేమ్ ఆడతాం, ఈ గేమ్ ఫైనల్. ఈ గేమ్లో విన్నర్కి ఇంకా డబల్ పైసలు వస్తాయి. నేను కలుపుతా, ఎవరు విన్ అవుతారో ఇది ఈ గేమ్తో తెలిస్తే వాళ్ళకి డబల్ పైసలు వస్తాయి. టికెట్లు ఎన్ని కావాలంటే అన్ని ఇప్పుడే తీసుకోరు. Three two one start.
Seventy.
Seven zero seventy, seven zero seventy, twenty two twenty two.
Twenty-two.
Thirty-six.
Thirty six. జెలిఫై. ఒక్క నిమిషం చెక్ చేయాలి. Thirty six, sixty eight, six. మన first Jellifier ten rupees winner Vinay.
Seventy-seven.
Middle row. So middle row మన ప్రేమ్ అయిపోయింది. సో చెక్ చేస్తా. Three sixty seven seventy seven. Okay, middle row complete అయిపోయింది. ఇప్పుడు only up row down row రెండే ఉన్నాయి.
Twenty.
Twenty up row. So first time నాదే అప్ రో అయింది, చాలా సంతోషంగా ఉంది. టికెట్ పైసలు అయితే వచ్చేసినాయి.
చూద్దాం చూద్దాం.
చూడు చెక్ చేయరు వాళ్ళని.
Five twenty
Five twenty రెండు ఉన్నాయి.
forty fifty four fifty four అయిపోయింది
Forty.
Seventy three.
అయిపోయింది.
So up row నాదే అయిపోయింది. ఇప్పుడు ఒక్కదే ఓన్లీ డౌన్ రో ఉంది.
Forty-two.
Forty two
Six.
down row, down row రెండు రోలు మనే అయినాయి సార్.
చిన్న
టికెట్ పైసలు ఒకటి లాభం వచ్చింది. సో డౌన్ రో కూడా మనదే. చెక్ చేసుకోర్రా. ఇప్పుడు ఇప్పుడే చెప్తున్నా, హౌస్ఫుల్ ఒకటే మిగిలి ఉంది. ఏ నంబర్ అన్నా చెక్ చేసుకుంటా అంటే వచ్చి చెక్ చేసుకోరు. ఇప్పుడే అయిందా కాలేదా?
నువ్వు చెప్పు టకటక, నువ్వు టకటక చెప్పరాదురా.
Eighty nine ninety. Next number చెప్తున్నా,
Seventy-two.
Seventy two. ఇప్పుడు ఓన్లీ హౌస్ఫుల్ ఒక్కటే ఉంది. వన్
Thirty-five.
Thirty five. అరే ఏ చెట్
ఏ బా ఇదా
ఒక్కటే నంబర్ రా. ఛీ,
ఇదా
కాలేదీరా,
ఒకటే నంబర్.
ఏం చెప్పు.
ఓ ఒక్క నిమిషం చెక్ చేయాలి.
కాలేరా,
కాలే ఈ అవ కాలే.
అరే ఏ చెట్
ఏ బా ఇదా
ఒక్కటే నంబర్ రా. ఛీ,
ఇదా
కాలేదీరా,
ఒకటే నంబర్.
ఏం చెప్పు.
ఓ ఒక్క నిమిషం చెక్ చేయాలి,
కాలేరా,
కాలే ఈ అవ కాలే.
చెక్ చేయాలి.
కాలేరా.
కాలే ఈ అవ కాలే.
We are totally confusion Raja.
ఎంత కంగారు పడిపోయారా జనం పాపం. పదిహేను నిమిషాలు మొత్తం అల్లకల్లోలమైపోయింది.
ఏ టికెట్ చెప్పు.
ఇదా ఈ వచ్చే
సో సో చిన్న మనోడు టెంప్ట్ చేసిన అందరినీ. సో టికెట్ ఇచ్చేయి,
మిడిల్లో ఉందిరా.
గోటి వచ్చే
ఇస్తున్నారా?
అది ఇచ్చేయాలి, హౌస్ఫుల్ ఏదన్నా అది ఇచ్చేయాలి.
ఏం డైలాగ్ వచ్చే
ఇస్తున్నారా?
మరి ఎందుకు చెప్పినావు గట్లా?
ఈ జరిసేపట్ల మొత్తం జల్లు అన్నది పానాలు అందరి.
జిల్లు వాళ్ళే పాడు.
అబ్బా గోటి వచ్చే
ఆకాష్ భాయ్ జలకిచ్చేసిండు.
ఒక్కడు ఉందనా?
A few moments later.
మూడు నాలుగు హౌదే హౌదే ఏ హౌదే హౌదే ఏ హౌదే అయిపోయింది.
Fifty-three.
తీసుకో తీసుకో మద్దతు
ఏ చూపెట్టు చూపెట్టు చెప్పు నెంబర్ చెప్పు. అరే నెంబర్ చెప్పురా.
Two
Two
చిన్న first
twenty nine.
twenty nine అంతేనా?
నీకేమైనా
అయిపోయిందా? సో ప్రేమ్ బాయ్కి హౌస్ఫుల్ అయిపోయింది, కంగ్రాచులేషన్స్. సాయి అన్న నీదా అది?
చిన్న పార్టీ
సో ఫ్రెండ్స్ ఫైనల్గా మన సెకండ్ మ్యాచ్లో మన ప్రేమ్ బాయ్ హౌస్ఫుల్ విన్ అయ్యి సో ప్రైజ్ మనీ అయితే వచ్చేసింది మన ప్రేమ్ బాయ్కి. సో ఖుషి అయిపోతుంది చిన్నగా, అప్పుడే డ్యాన్స్ చేసేసిండు.
నవ్వుతున్నావు.
సో సో ఇగో one twenty rupees so prize money నా తరపు నుంచి హండ్రెడ్ ప్లస్ ఇంకొచ్చిన పైసలు సో ఇచ్చేసినాము. సో నెక్స్ట్ ఎట్లా అనిపించిందో ఈ వీడియో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకోసారి ఆడాలా కూడా చెప్పండి. సో ఇంకోసారి కూడా ఆడటానికి ట్రై చేస్తాం ఈ గేమ్ని మీరు కామెంట్ చేస్తే. సో ఒకవేళ మీరు ఎవరైనా ఆడాలనుకుంటే మా ఒకసారి ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి, దగ్గర వాళ్ళు ఈ వీడియో కింద మెసేజ్ కూడా వేయండి, మేము రిప్లై ఇచ్చి మీరు ఎక్కడో అనుకొని ఈ లొకేషన్ చెప్తాం, వచ్చి మీరు మాతో కూడా ఆడొచ్చు నెక్స్ట్ ఒకసారి ఇంకోసారి వీడియో తీస్తే.
ఈ వీడియో కింద
సో ఈ గేమ్ ఎట్లా అనిపించిందా మీకు?
Super super.
So నాకైతే చాలా క్రేజీ అనిపించింది, ప్లస్ టెన్షన్ కూడా అనిపించింది. మనోడు మధ్యలో ఒకసారి జలకిచ్చేసిండు, సో అది ఇంకా క్రేజీ అనిపించింది. నేనైతే కొట్టేసిన వస్తాం అంటే ఒకటే నెంబర్ మిగిలిపోయినుండే, కానీ జలకిచ్చిన లాస్ట్కి ఆడు విన్ కాలేడు, ఈడ విన్ అయిపోయిండు, అది వేరే విషయం. సో ఈ వీడియో కింద friends, thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం, లేదా టాస్క్ వీడియోతో కలుద్దాం. బాయ్.
లైక్, షేర్, గంట కొట్టురి, సబ్స్క్రైబ్ చేయరి. బాయ్.